ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా ఏప్రిల్ ఏడవ తేదీ సోమవారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈ రోజు దిన ఫలితాల ప్రకారం రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత మీకు ఈ వార్త అందబోతుంది. ఎటువంటి వార్త మీకు ఈరోజు అందబోతుంది, అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించినటువంటి ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల అంశాలు అనేవి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఎటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ వీడియో ద్వారా ఈరోజు తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసిన వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమస్య అనేది ఎదురుతూనే ఉంటుంది. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయ అమ్మవారి కాసులతో జ్యోతిష్యం చెప్పబడండి గురుగారు. చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ గురువుగారు అయితే తెలియజేస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. అది ఏ సమస్య అయినా కావచ్చు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడళ్ళ సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా దానికి తగినటువంటి పరిష్కారాన్ని ఖచ్చితంగా మనకు తెలిపి మనకున్నటువంటి సమస్యల నుండి అయితే దూరం చేసేటువంటి పరిష్కారాన్ని అయితే మన గురువుగారు అయితే తెలియజేస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. గురుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight five eight one zero six nine one four two eight two. ఒక్కసారి సంప్రదించి చూడండి, చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశిచక్రంలోని ఎనిమిదవ రాశి. చిత్తా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ఈ రాశి అధిపతి కుజుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవని మనస్తత్వం వీరు కలిగి ఉంటారు అనే చెప్పుకోవాలి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. సహనంతో, ఓపికతో విజయం కోసం ఎంతకాలమైన నిరీక్షణతో చూసేటువంటి గొప్ప మనస్తత్వం కలవారై ఈ యొక్క రాశివారు ఎప్పుడు కూడా విజయాల కోసం పొందడానికి కోసమే అధికంగా ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ ఏడు సోమవారం యొక్క దినఫలితాలు ఈ యొక్క రాశి వారికి మనం గమనించినట్లయితే రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల తరువాత వీరికి ఒక వార్త అనేది అందబోతుంది. అంటే మీకు మీకు సన్నిహితులకు సంబంధించినటువంటి వార్త కానీ, లేదంటే మీతో ఎంతో క్లోజ్గా ఉండేటువంటి మీ యొక్క స్నేహితులకు సంబంధించినటువంటిది కానీ ఒక గుడ్ న్యూస్ని అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారే చెప్పుకోవాలి. వారి యొక్క జీవితంలో ఇది చాలా పెద్ద శుభవార్త అని చెప్పుకోవాలి. ఇది మీకు చాలా ఆనందాన్ని కలగజేస్తుంది. ఈ వార్త ద్వారా మీకు చాలా ఆనందపడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దిన ఫలితాల ప్రకారం మీరు నూతన వ్యక్తులని కలుసుకునేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆ వ్యక్తులు మీ జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి పాత్రను పోషించబోతున్నారు. వారు మీ యొక్క జీవితంలో మీ యొక్క స్నేహితులుగా మారవచ్చు, లేదంటే మీ యొక్క బంధుమిత్రులుగా మారవచ్చు. ఇలా ఈ విధంగా వారు అయితే మీ యొక్క జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తున్నారు.
ఏదో ఒక మంచి అనుబంధాన్ని అయితే మీ ద్వారా వారు చోటు చేసుకోబోతుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా వారు నూతన వ్యక్తి పరిచయం అనేది మీ జీవితంలో కనిపిస్తుంది. రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈరోజు సానుకూల ప్రతిభావాలు అనేవి కనిపిస్తున్నాయి. మీరు చేసినటువంటి ఒక పనిని మీ యొక్క సమాజంలో మీకు మంచి పేరు ప్రఖ్యాతలను పొందుకునేటటువంటి విధంగా మీ జీవితంలో చోటు చేసుకోబోతుంది. ఇది మీ జీవితంలో ఒక మంచి గుర్తింపును కూడా తీసుకువస్తుంది. అయితే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వారు మీ యొక్క సేవలను మీ యొక్క పార్టీ అనేది గుర్తించడం లేదు అని మీరు ఎంతకాలంలో నిరాశ చెందుతూ ఉన్నారో అటువంటి వారి అందరికీ కూడా మీ యొక్క పార్టీ తరపు నుండి మీకు ఒక మంచి మద్దతు కలి కలిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క కెరియర్కి సంబంధించినటువంటి అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అటువంటి వారి అందరికీ కూడా ఒక మంచి శుభవార్త అనేది రాబోతుంది. ఎవరైతే విదేశాల్లో ఉండి స్వదేశాలకు రావాలని అనుకుంటున్నారో అటువంటి వారి అందరికీ కూడా ఒక మంచి అవకాశం అనేది కలగబోతుంది. కుటుంబ సభ్యులతో కలవాలనుకున్నటువంటి వారికి ఒక మంచి అవకాశం అయితే మీ జీవితంలో చోటు చేసుకోబోతుంది. విడిపోయినటువంటి బంధాలు తిరిగి మళ్ళీ వికసించేటువంటి అవకాశాలు ఉన్నాయి. విడిపోదాం అనుకున్నటువంటి భార్యాభర్తలు కూడా తిరిగి మళ్ళీ కలుసుకున్నటువంటి అవకాశాలు, మనసు విప్పి మాట్లాడుకునేటువంటి అవకాశాలు, మీ మధ్య ఉన్నటువంటి లేనిపోయినటువంటి అపోహలు అన్నీ కూడా తొలగేటువంటి అవకాశాలు అనేవి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఎవరైతే ఈ యొక్క వృశ్చిక రాశికి చెందినటువంటి వ్యక్తులు ఈ మధ్య కాలంలో బంగారాన్ని కొనుగోలు చేయాలని అనుకుంటున్నారో అతి తొందరలోనే మీరు బంగారం కొనుగోలు చేసేటువంటి అవకాశాలు మీ జీవితంలో కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఎవరైతే వాహనాలను కొనుగోలు చేయాలి అని అనుకుంటున్నారో ఈ రోజు కొనుగోలు చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క వృశ్చిక రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా ఎవరైతే అనారోగ్యానికి సంబంధించినటువంటి బాధలతో బాధపడుతూ ఉన్నారో అటువంటి వారి అందరికీ కూడా ఈ రోజు కొంతమేర ఉపశమనం అనేది మీ యొక్క జీవితంలో కనిపించబోతుంది. బయట తీసుకున్నటువంటి వ్యర్థ పదార్థాల వల్ల మీ యొక్క ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీ యొక్క జీవితంలో అటువంటి వాటి నుండి మీరు దూరంగా ఉండడం అయితే చాలా మంచిదని చెప్పుకోవాలి. కాబట్టి ఈ అంశంలో మీకు తగినటువంటి జాగ్రత్త అయితే చాలా అవసరం. మరి ముఖ్యంగా ఈ యొక్క వృశ్చిక రాశికి చెందినటువంటి చిన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వీరికి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలతో తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి వారికి విషయంలో తగినటువంటి జాగ్రత్తలు అయితే మీరు ఖచ్చితంగా వహించాలి. విద్యార్థిని విద్యార్థులకు మంచి అవకాశాలు అయితే ఉన్నాయండి. మీరు రాసేటువంటి పరీక్షల్లో మంచి ఉత్తీర్ణతను సాధించుకోగలుగుతారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఈ రోజున మిశ్రమ ఫలితాలను అయితే మీరు చూడబోతున్నారు. మీ యొక్క సన్నిహితులకు సంబంధించింది కానీ మీ యొక్క స్నేహితులకు సంబంధించింది కానీ ఒక మంచి శుభవార్తను అయితే మీరు ఈ రోజు రిసీవ్ చేసుకుంటారు. అదేవిధంగా మీ యొక్క జీవితంలో ఎన్నెన్నో మీ యొక్క భుజస్కంధాలపైన ఆధారపడేటువంటి సమస్యలు అయితే మీ యొక్క జీవితంలో ఉన్నాయండి. మీరు సరి అయినటువంటి నిర్ణయం తీసుకోవడానికి మీకు మనసు అనేది అతి స్పష్టంగా ఉండడం అయితే చాలా అవసరం. కుటుంబంలో ఎవరికి తగినటువంటి ధనాన్ని అప్పుగా తీసుకుని ఉంటే కనుక మీరు తిరిగి ఇచ్చేసేయండి. లేనిచో వారు మీ పైన న్యాయపరమైనటువంటి చర్యలు తీసుకోగలుగుతారు. ఇక మీ యొక్క సోదరి పెళ్లికి సంబంధం అనేది వార్త మిమ్మల్ని ఆనందింపరుస్తుంది. కాకపోతే మీరు ఆమెకు దూరంగా ఉండవలసి వస్తుందన్నమాట అనేటువంటి భావనతో మీరు విచారానికి గురి అవుతారు. కానీ మీ యొక్క భవిష్యత్తును గురించి పట్టించుకోకుండా ప్రస్తుతం ఉన్నటువంటి సమయాన్ని అయితే ఆనందించండి. మీకు నచ్చినటువంటి వారితో కొంతసేపు గడిపి పరస్పరం తెలుసుకోవడానికి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. మీరు ఒకరోజు సెలవుపై వెళుతుంటే కనుక పర్వాలేదండి, వరి కాకండి. ఎందుకంటే మీరు రాకపోయినటువంటి సం అదే సమయంలో మీ యొక్క పరోక్షంలో కూడా విషయాలు అన్నీ కూడా సజావుగా నడిచిపోతాయి. ఒకవేళ కొత్త కారణం తలెత్తితే అయినా కానీ ఆ యొక్క సమస్య అనేది మీరు ఖచ్చితంగా ఎదుర్కోగలుగుతారు. ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత ఆ యొక్క పరిష్కారాన్ని మీరు ఈజీగా సులువు చేసుకోగలుగుతారు. మీరు మీ యొక్క చదువుల కోసమో లేక ఉద్యోగం కోసమో ఇంటికి దూరంగా ఉండవలసినట్లయితే కనుక మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ యొక్క కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి ఉపయోగించుకోండి. మీరు ఉద్వేగాలకు కూడా లోనయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామి ఎంతో రొమాంటిక్ రొమాంటిక్గా మీకు కనిపిస్తూ ఉంటారు. మీరు మంచి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుండి అన్నిటినీ కూడా మెరుగుపరుచుకోవడానికి మీరు పూజాగర్ లేదా బలిపీఠంలో శంఖం అనేది ఊదించండి. మరియు మీరు మంచి ఆర్థికమైనటువంటి జీవితం కోసం రోజు కూడా దేవుణ్ణి ఇంట్లో నిత్య కూడా దీపారాధన చేసుకోండి. అదేవిధంగా మీ యొక్క ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి ఈ యొక్క రాశి వారికి శివారాధన అయితే తప్పనిసరి అండి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం కూడా ఆరాధించుకోండి. మంచి శుభ ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అలాగే మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. మీ యొక్క ఆర్థిక స్థితి అనేది అనుమతిస్తే దేశీయ గోమాతను దానంగా చేయండి. ఇలా చేయడం వల్ల మీకు ఆరోగ్యపరమైనటువంటి, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగుతాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వృశ్చిక రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు అనేవి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి మీ జీవితంలో ఉన్నాయి, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.